బొమ్మలు బాల్యంలో ఉన్న పిల్లలకు మానసిక ఆనందాన్ని కల్పించడంతో పాటు వారి ఆలోచన శక్తిని పెంపొందించేందుకు దోహదపడతాయని ఆంధ్ర మహిళా మండలి గౌరవ అధ్యక్షురాలు డాక్టర్ రోహిణి విశ్వసిస్తున్నట్లు తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని పూలతోటలో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు ఆంధ్ర మహిళా మండలి మరియు ఇన్నర్ వీల్స్ క్లబ్ సభ్యులు బొమ్మలను అందజేశారు.
ఐసీడీఎస్ సీడీపీఓ షరీరా బేగం విజ్ఞప్తి మేరకు గూడూరు పట్టణం పూలతోటలోని అంగన్వాడీ కేంద్రానికి మరియు ఆంధ్ర మహిళా మండలి మరియు ఇన్నర్ వీల్ క్లబ్ సభ్యులు బొమ్మలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్ర మహిళా మండలి గౌరవ అధ్యక్షురాలు డాక్టర్ రోహిణి మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రంలో ఉండే పిల్లలకు బొమ్మలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని సీడీపీఓ భావించి మాకు తెలియజేయడం జరిగిందని, వీలైనంత వరకు తాము పట్టణ పరిధిలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలకు బొమ్మలను అందించేందుకు కృషి చేస్తామని, పట్టణంలోని దాతలు ముందుకొచ్చి అంగన్వాడీ కేంద్రాలకు బొమ్మలను అందజేయాలని సూచించారు.
ఇటు నిలబడండి అందరూ, నిలబడండి, కూర్చోబాకండి, మీకే అవి ఆడుకోవడానికి. Thank you miss అని చెప్పండి. ఒక ఒక రైమ్ చెప్పండి అమ్మా, లేచి.
సరే, అందరూ
నాన్న, నేను అందరికి ఇస్తాను.
నీకేం కావాలి?
నాన్న అందరు కూర్చోండి నాన్న, ఇస్తారు అందరికి. కూర్చోవాలి, ఇంకా అందరు కూర్చోవాలి, ఒక నిమిషం కూర్చోవాలి నాన్న. సిడా సిడా అమ్మా, ఆల్ ఆఫ్ you సిడా, అందరికి ఇస్తారు, కూర్చోండి.
అందరికి వచ్చాయా? సరే, మీరు అందరికీ ఏదో ఒక సాంగ్ వచ్చి ఉంటది కదా, రైమ్స్. ఏం రైమ్స్ చెప్తారు అందరూ?
నాన్న ఏం చెప్తారు అందరూ?
ఆ, చెప్పు, ఏం చెప్తావు?
Very good. Sit down. What's your name?
నీ పేరు చెప్తున్నా.
Sit down. What's your name మా?
యజ్ఞశ్రీ.
Stand అమ్మా. Honey, my name is Honey. చెప్పు.
నీ ఏజ్ ఎంత?
Thank you అక్క అని చెప్పండి.
అక్కడ కూర్చో.
భవ్య కాళ్ళు ముట్టుకో.
ఏమంది నాన్న?
మన బొమ్మలు పెట్టింది.
మేడం ఒక ఫోటో తీసుకోవచ్చుగా మేడం గారు. రండి మేడం, మీరు రండి మేడం. మేడం మీరు కూడా వచ్చేసేయండి మేడం. ఆ, రండి మేడం, వచ్చేసేయండి. నేను కూడా ఫోటో. అవునా? What's your name? Very good. My name is Vishnupriya.
నీకు ఏం కావాలి? ఏం కావాలి నీకు? బిల్డింగ్ కట్టుకుంటావా?
బొమ్మలేదని మేడం గట్టిగా చెప్పింది.
ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
యాక్షన్ చేస్తాను. Action, action, action నాన్న.
action ఎదురా?
లాఫింగ్ డే ఈ లాఫింగ్ డే సందర్భంగా ఈ ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్ వీల్ సంయుక్తంగా రోహిణి మేడం వాళ్ళ కోడలు, కూతురు, వాళ్ళ మనమడు, మనమళ్ళు, మనమరాళ్ళు అంగన్వాడీ స్కూల్లో పిల్లలకి బొమ్మలు డొనేట్ చేస్తున్నారు. దానికి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను రెండు కుటుంబ రెండు క్లబ్బుల సంయుక్తంగా.
Thank you madam. నమస్తే. మా అంగన్వాడీకి ఇలాంటి మెటీరియల్ పిల్లలు ఆడుకోవడానికి మంచి ఐటమ్స్ ఇచ్చారు. చాలా సంతోషం మేడం. అన్ని అంగన్వాడీ కేంద్రాలు కూడా ఇలా ఇస్తే బాగుంటుంది. చాలా thank you madam.
దీన్ని స్ఫూర్తిగా చూసుకొని అందరూ ఇస్తారు.
అవునవును మేడం, నిజమే.
ఇప్పుడు తెలియదు అందరికి ఏం చేయాలో, పడేస్తారు కదా పిల్లలు కొంత వయసు వచ్చాక.
మన అంగన్వాడీ కేంద్రంలో ఇలాంటివి పిల్లలు బాగా యూజ్ చేసుకుంటారు మేడం. మంచి క్రియేటివిటీ కూడా ఉంటుంది పిల్లలకి. చాలా thank you madam.
పెద్దలందరికీ, మేడం గారికి, రోహిణి మేడం గారికి, డాక్టర్ మేడం రోహిణి మేడం గారికి, తనుజ మేడం గారికి, మిగతా సభ్యులకి, ఆంధ్ర ఇన్నర్ మహిళా మండలి సభ్యులందరికీ మా అంగన్వాడీ తూర్పు వీధి అంగన్వాడీ తరఫున ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మా మాకు పిల్లలకి బొమ్మలు ఇస్తారు, మా అంగన్వాడీ కేంద్రానికి ఆడుకోవడానికి పిల్లలకి ప్రీ స్కూల్ బొమ్మలు ఇస్తామమ్మా అని చెప్పారు. సరే మేడం ఇవ్వండి అని చెప్పాను. కానీ మేము అనుకున్న దానికంటే చాలా ఎక్కువ బొమ్మలు ఇచ్చారు మేడం. మా పిల్లలకి ఇంకా రాను రాను వచ్చే పిల్లలకు కూడా ఇవి ఉపయోగపడతాయి. మేము పిల్లలతో బాగా ఇంకా స్పెండ్ చేయగలము, ఇంకా యాక్టివిటీస్ మోర్గా చేయిస్తాం మేడం. ఇంత మంచి అవకాశాన్ని నా సెంటర్లో నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా సెంటర్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మా
మీ మేడం కేంద్రంలో పిల్లలకి బొమ్మలు తెచ్చి ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి మన టీచరే కాకుండా ఈరోజు సిడిపిఓ గారు కూడా వచ్చారు ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి. వారికి కూడా మా ధన్యవాదాలు. పిల్లలు ఇలాంటి వస్తువులన్నీ తీసుకొని బాగా ఆడుకోవాలని కూడా కోరుకుంటున్నాను. అట్లాగే ఎవరైనా కూడా ఇళ్లల్లో ఉండే వాళ్ళ పిల్లలు అందరికీ కూడా బొమ్మలు ఆడుకోవడం అయిపోయిన తర్వాత, పిల్లలు పెద్ద అయిన తర్వాత వేరే వేరే స్కూల్స్లో కూడా ఇలాంటి డిస్ట్రిబ్యూట్ చేస్తే అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఆ సిడిపిఓ మేడం అడిగారు, మీరు అన్ని స్కూల్స్కి కూడా ఇలాంటివి ప్రొవైడ్ చేయండి అని. అన్ని స్కూల్స్కి ఒకరే ప్రొవైడ్ చేయాలంటే కూడా కష్టం కాబట్టి గూడూరులో ఎంతో మంది ఉంటారు, ఎంతో మంది ఇళ్లల్లో ఇలాంటి బొమ్మలు అయిపోయినాటి కూడా ఉంటాయి కాబట్టి అందరూ కూడా వాళ్ళకి దగ్గర దగ్గరలో ఉండే అంగన్వాడీ కేంద్రాల్లో ఇలాంటి బొమ్మలు డొనేట్ చేస్తారని కూడా నేను ఆశిస్తున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.